నమస్తే అండి, నేను రత్నపిల్ల. తెలంగాణలో ఎన్నికల తర్వాత అందరి దృష్టి ఆంధ్రప్రదేశ్ మీదే పడింది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తుందా, లేదంటే జనసేన టీడీపీ ఉమ్మడి కూటమిలో వాళ్ళ అధికారంలోకి వస్తారా అనేది చర్చించుకోవడం అనేది చూస్తున్నాం. దానికంటే ముందు ఏంటంటే ఇక్కడ పార్థదాస్ గారి యొక్క అనాలిసిస్, అంటే తెలంగాణలో అది నిజమైంది కాబట్టి ఇప్పుడు పార్థదాస్ గారు వాళ్ళ అనాలిసిస్ కానీ నిజం అవ్వబోతుందా, ఆయన ఏం చెప్పబోయారు, ఏం చెప్పారు అనేది మనం చూసినట్లయితే ఇక్కడ అనాలిసిస్లు కావచ్చు, సిఫాలజిస్టులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద చేయడం మొదలుపెట్టారు. అందులో భాగంగా ఇప్పటికిప్పుడు కనుక ఎలక్షన్ వస్తే ప్రజల నాడి ఎలా ఉంది అని వాళ్ళు చూస్తున్నప్పుడు కొన్ని అంశాలు ఆయన చెప్పడం జరిగింది. అవి ఏంటి అంటే పబ్లిక్ పల్స్ పట్టుకునే సర్వే చేస్తున్నారు. దాంట్లో భాగంగా వైఎస్ఆర్సీపీకి 45%, టీడీపీకి 40%, జనసేన 11%, అలాగే టీడీపీ జనసేన కలిసి 2%, అదర్స్ 1%. సో ఇట్లా సర్వే అనేది చేయడం జరిగింది. సో పార్లమెంట్కి సంబంధించి కూడా వైఎస్ఆర్సీపీ 48% కావచ్చు, టీడీపీకి 43% కావచ్చు, జేఎస్పీకి 8% కావచ్చు, కాంగ్రెస్ 1%. సో ఇలా నాడి ఉంది అని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ 45% అయితే టీడీపీ 40, జనసేన 11, అంటే 51%, అంటే ఎక్కువ అవకాశము ఉమ్మడిగా ఉన్న వీళ్ళకే అధికారం వచ్చే అవకాశం ఎక్కువ ఉంది అని చెప్పడం అనేది మనం చూసాము. తెలంగాణలో 10 సంవత్సరాల తర్వాత పాలన మారింది. సంక్షేమ పథకాలు ఉన్నాయి, అభివృద్ధి ఉంది, అన్నీ ఉన్నా కానీ ఒక మార్పు కోరుకున్నారు ప్రజలు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కేసీఆర్, కేటీఆర్ లాంటి బలుపు మాటల్ని కూడా ప్రజలు జీర్ణించుకోలేకపోయారు అనేది మనం 100% వాస్తవం అది. అలాగే మనకి 5 సంవత్సరాలకే పాలన మారిన ఆంధ్రప్రదేశ్లో ఈ 5 సంవత్సరాలు పూర్తి కాకుండానే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజా వ్యతిరేకత వచ్చింది అని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. చాలామంది ప్రజలు కూడా అతన్ని వ్యతిరేకించడము, ఆయన పరిపాలనని వ్యతిరేకంగా మాట్లాడుకోవడము, అలాగే కక్షపూరిత రాజకీయం చేస్తున్నారు, అలాగే అక్రమాలకు పాల్పడుతున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, దొరికిన కాడికల్లా దోచేసుకోవడమే కానీ ప్రజా సంక్షేమం అవసరం లేదు. సో ఇవన్నీ విషయాలు కూడా వ్యతిరేకతకి కారణమైంది. ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఒకటే ఆయన గద్దెనెక్కిస్తాయా, లేకపోతే ఈ విషయాలన్నిటి మీద కూడా ఆయన వాడిని గద్దె దింపుతాయా అనేది మనం ఖచ్చితంగా వేచి చూద్దాం.